బీదర్లో ఉన్న నరసింహస్వామి క్షేత్రము. ఈ క్షేత్ర దర్శనం మన దేశంలో ఉన్న అన్ని ఆలయాల కంటే భిన్నం. ఎందుకంటే 600 మీటర్ల లోతు నీటిలో ప్రయాణం చేసి మనం ఆ స్వామిని దర్శించుకోవాలి. మనం విహారయాత్రలలో ఎక్కువగా ఆలయాలను దర్శించుకుంటూ ఉంటాము. అలా తప్పనిసరిగా దర్శించుకునే ఆలయాలలో ఒకటి జుర్నీ నరసింహ క్షేత్రము. క్రీస్తు పూర్వము 400 ఏళ్ల క్రితం ఈ క్షేత్రంలో స్వామివారు కొలువై ఉన్నారు. ఈ క్షేత్ర దర్శనం మన దేశంలో ఉన్న అన్ని ఆలయాల కంటే భిన్నమైనది, ప్రత్యేకత కలిగి ఉంది. బీదర్ కర్ణాటక రాష్ట్రంలో మహారాష్ట్ర తెలంగాణ సరిహద్దు ప్రాంతంలో ఉన్న ఒక జిల్లా. చుట్టూ కొండలు, పచ్చని ప్రశాంతమైన వాతావరణం నడుమ బీదర్కు దగ్గరలో ఉన్న మంగళపేటలో నరసింహ క్షేత్రం వెలిసింది. ఈ క్షేత్రంలో ఉండే స్వామికి జల నరసింహుడు అనే పేరు. ఈ జురణి నరసింహస్వామిని దర్శించుకోవాలంటే ఒక గుహలో మనిషి లోతుగా ప్రవహించే నీటిలో నడుచుకుంటూ వెళ్ళాలి. అలా 600 మీటర్లు లోపలికి నీటి గుండా ప్రయాణం చేస్తే గుడి వస్తుంది. జలనరసింహస్వామికి ఆ పేరు ఎలా వచ్చిందంటే, శివుడు ఈ కొండ గుహలో తపస్సులో ఉండగా జలాసుర అనే రాక్షసుడు సర్వ విధాలా తపోభంగం కలిగించడానికి ప్రయత్నిస్తున్న సమయంలో నరసింహస్వామిగా అవతారమెత్తిన విష్ణుమూర్తి హిరణ్యకశిపుని ఖండించి అడవి ప్రాంతంలో సంచరిస్తుండగా శివుని వ్రతభంగం చూసి కోపోద్రిక్తుడై జలాసురుడిని నరసింహస్వామి ఖండించాడు. రాక్షసుడైన కొద్దిగా చేసిన పుణ్యంతో నరసింహస్వామి ఏదైనా ఒక మంచి కోరిక కోరుకో తీరుస్తానని అడుగుతాడు. జలాసురుడు చివరి గడియలో నరసింహస్వామిని ఒక కోరిక కోరుకున్నాడు. నువ్విక్కడ వెలవాలి, నిన్ను నా పేరుతో కలిసి పిలవాలి, ఇదే వరముగా ఇవ్వమని జలాసురుడు కోరాడట. జలాసురుడి కోరిక తీర్చడం కోసం ఆ గుహలో వెలిసిన నరసింహస్వామి అప్పటి నుంచి జలా నరసింహుడిగా కొలవబడుతున్నాడు. ఇది చాలా కొత్త అనుభవం. నీటి నుండి నడిచి మనము ఆ గర్భగుడిలోని దేవుణ్ణి దర్శించి మళ్ళీ నీటిలో నడుచుకుంటూ బయటికి రావాలి. అయితే ఈ నీరు 4 నుండి 5 అడుగుల లోతు వరకు ఉంటుంది. కాబట్టి భక్తులు పిల్లల్ని తమ భుజాన మీద ఎత్తుకొని తీసుకెళ్తూ ఉంటారు. పిల్లలు కావాలనుకున్న వాళ్ళు చాలామంది ఈ స్వామివారిని దర్శిస్తారట. ఇది హైదరాబాద్ నుంచి బీదర్ 140 కిలోమీటర్ దూరంలో ఉంది. 3 గంటల ప్రయాణం. ఇక్కడికి చేరుకోవడానికి బస్సు, రైలు సదుపాయం కూడా ఉంది. మహాభారత కాలంలో విదూరా నగరం, అహ్మద్ షా పరిపాలన కాలంలో అహ్మదాబాద్ బీదర్గా మార్పు చెందింది. ఈ దేవుణ్ణి దర్శించుకోవడం నిజంగా ఒక కొత్త అనుభూతి. ప్రతి ఒక్కరూ దర్శించుకో.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్ల కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.